మన పూర్వీకులు ప్రతి పూజలోనూ గంధం, దీపం, ధూపం ఇలాంటివి ఎందుకు వాడేవారో మీకు తెలుసా? ఇవి కేవలం ఆచారాలు మాత్రమే కాదు, ఆరోగ్యానికి, వాతావరణానికి శుద్ధిని అందించే శాస్త్రీయ మార్గాలు కూడా. గంధం అంటే కేవలం మంచి వాసనకే కాదు, ఇది శరీర ఉష్ణోగ్రతను తగ్గిస్తుంది, చర్మ వ్యాధులకు ఉపశమనంగా పనిచేస్తుంది. గంధంలో ఉన్న యాంటీబ్యాక్టీరియల్ గుణాలు చర్మాన్ని రక్షిస్తాయి. ఇది మన మానసిక స్థితిని ప్రశాంతంగా ఉంచుతుంది. నూనె దీపం లేదా నెయ్యి దీపం వెలిగించటంలో శాస్త్రం ఉంది. దీపం వెలుగులోని ఇన్ఫ్రారెడ్ వేడి వాతావరణాన్ని శుభ్రం చేస్తుంది. దీపాన్ని తదేకంగా చూస్తే క్షణాల్లోనే మన మెదడులో శాంతిని కలిగించే అల్ఫా బ్రెయిన్ వేవ్స్ ఉత్పత్తి అవుతాయి. ధూపంలో వాడే వృక్షాల సమిధలు, లవంగాలు, గుగ్గిళ్ళు, తులసి ఇవి కాలినప్పుడు వచ్చే పొగలో యాంటీసెప్టిక్ గుణాలు ఉంటాయి. గదిలో ఉన్న బ్యాక్టీరియా, వైరస్సులు తగ్గిపోతాయి. ఇది ఒక ప్రకృతి ఆధారిత ఎయిర్ ప్యూరిఫైయర్ లాంటిది. ధూపం వాతావరణ శుద్ధికి ఎంతగానో ఉపయోగపడుతుంది. మంత్రోచ్చారణ, ఓంకారం, గాయత్రీ మంత్రం వంటి ధ్వనులు శరీర కణజాలాన్ని శక్తివంతం చేస్తాయి. మంత్రాల ఉచ్చారణ వల్ల వాతావరణంలో సానుకూల కంపనాలు పుట్టి ఆ స్థలం శుద్ధి అవుతుంది. ఇది మెదడు మీద కూడా మంచి ప్రభావం చూపిస్తుంది. కాబట్టి మన పూజా సాంప్రదాయాలు యాదృచ్ఛికం కానే కాదు. పూర్తిగా శాస్త్రవంతమైన మరియు ఆరోగ్యకరమైన పద్ధతులు మన సంస్కృతిలోనే ఇమిడి ఉన్నాయి. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి maharshi media ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.